ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to back Saibaba Andarivadu channel. Channel చూస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ అన్నదానం పేరు సాయి అన్నదానం అండి. మన బాబా గారు నా కలలో కనిపించి చెప్పినట్టుగా నేను ప్రతి గురువారం కూడా ఈ సాయి అన్నదానం చేస్తున్నానండి. నాతో పాటు ఇంకొంతమంది భక్తులు తోడుగా ఉండి వారికి తోచినంత వరకు సహాయం చేస్తున్నారండి. వారితో పాటు మీరు కూడా తోడుగా ఉండి మీకు తోచినంత వరకు సహాయం చేయగలిగితే అప్పుడు ఇంకొంతమంది అనాథలకి కడుపు నింపే అవకాశం మనందరికీ కలుగుతుందండి. కావున దయచేసి మీకు తోచినంత వరకు ఈ సాయి అన్నదానానికి సహాయం చేయగలరు. సహాయం చేయాలి అనుకున్న వారు ఇక్కడ కనిపిస్తున్న ఈ నంబర్కి కాల్ చేయగలరు. ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చేసి మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి.
బిడ్డ రేపు నీ జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయో, కష్టసుఖాలు ఏమిటో తెలుసుకో తల్లి. ఇక్కడ కనిపిస్తున్న వాటిలో ఒక అంకె నన్ను తలుచుకుని తాగు. రేపు నీ జీవితం ఎలా ఉండబోతుందో తెలుసుకో బిడ్డ.
విన్నారు కదా ఫ్రెండ్స్, మరి లేట్ ఎందుకండి, ఇక్కడ కనిపిస్తున్న వాటిల్లో ఒక అంకె అయితే మన బాబా గారిని తలుచుకుని ఒక అంకె అయితే తాకండి ఫ్రెండ్స్. మీరు తాకిన అంకెకి బాబా గారు ఇస్తున్న సమాధానం ఏమిటో చూడండి ఫ్రెండ్స్. ముందుగా అయితే ఏడో నంబర్ తాకిన వారికి బాబా గారు ఇస్తున్న సమాధానం ఏమిటో ఇప్పుడు చూద్దామండి.
బిడ్డ ఏమాత్రం కూడా బాధపడకు. నువ్వు అనుకున్న పనులు జరగడం లేదని ఆందోళన చెందకు. ముందు నీలో ఉన్న భయం, ఆలోచన, దిగులు, టెన్షన్ ఇవన్నీ కూడా విడిచిపెట్టి తెలివిగా ఆలోచించి చూడు. ఏ పనైనా సరే జరగాలి అంటే ముందుగా ఆ బ్రహ్మదేవుడు రాసిపెట్టి ఉంచాలి. అలా రాసి ఉంచాడు అంటే ఆ బ్రహ్మదేవుడు కూడా మళ్ళీ నీ తలరాత మార్చలేడు. ప్రతి చిన్న దానికి కూడా ఈ మధ్యన నువ్వు ఎక్కువగా ఆందోళన చెందుతున్నావు, ఎక్కువగా భయపెడుతున్నావు, ఎక్కువగా టెన్షన్ పడుతున్నావు, ఎక్కువగా ఆందోళన చెందుతున్నారు. ముందు ఇవి విడిచిపెట్టు, తెలివిగా ఆలోచించి చూడు. నువ్వు అనుకున్న పని జరగడానికి నీకు నేను మూడు మార్గాలు చూపిస్తున్నాను. నువ్వు తెలివిగా ఓర్పు సహనంతో ఆలోచించి చూసావంటే అందులో నీకు సరైన దారి ఏదో నీకే తెలుస్తుంది. బిడ్డ, నువ్వు అనుకున్న పని అసలు జరుగుతుందా లేదా, జరగాలంటే ఏం చేయాలి అన్న ఆలోచన నీకు ఎక్కువవుతుంది. ముందు ఆలోచన విడిచిపెట్టు. అసలు జరుగుతుందా లేదా అన్న ఆలోచన నీకు రానివ్వకు. ముందుగా నువ్వు ఎప్పుడు కూడా గుర్తు పెట్టుకోవాల్సింది ఒకటి బిడ్డ, ఏం జరిగినా సరే అది నీ మంచి కోసమే అని ఆలోచించాలి. నువ్వు నమ్మి ఆ దేవుడు నీకు ఎన్నడు కూడా అన్యాయం చెయ్యడు అని నువ్వు మనస్ఫూర్తిగా నమ్మాలి. నీ వంతు నువ్వు నీ ప్రయత్నం చేయకుండా నువ్వు నమ్మే ఆ దేవుడిపైనే భారం అంటే ఎలాగా అందులో ఉన్న కష్టం సుఖం నీకు ఎలా తెలుస్తుంది బిడ్డ? నువ్వు అనుకున్న పని సాధించాలంటే అందులో ఉన్న కష్ట నష్టాలు అన్నీ కూడా అనుభవించాలి. అప్పుడే నువ్వు అనుకున్నది ఎంత విలువైనది అన్నది నీకు తెలుస్తుంది. కష్టం తర్వాత వచ్చే సుఖం జీవితానికి ఎంతో ఆనందం కలిగిస్తుంది. నీ వంతు ప్రయత్నం నువ్వు చేయు, నీ చేతుల్లోంచి జారిపోతుంది అన్నప్పుడు నువ్వు నమ్మి ఆ దేవుడిపై భారం వెయ్యు. అప్పుడు తప్పకుండా నువ్వు నమ్మే ఆ దేవుడు నీకు చేయండి ఇస్తాడు. నువ్వు కోరుకున్న ఆ జీవితంలోకి నిన్ను తీసుకువెళ్తాడు. నువ్వు అనుకున్న పనిలో కష్టం అంటే పాపకర్మలు ఫలితం. అవి మీరు తెలుసో తెలియకో చేసిన పాపకర్మలంటూ మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి. మీరు ఏ పని అనుకున్నా సరే అది ఆగిపోవడం జరుగుతుంది. మీరు అనుకున్న పని జరగడానికి ముందుగా ఈ పాప కర్మలు తొలగిపోవాలి. అవి తొలగిపోతున్నాయి అంటే దాని అర్థం రోజు రోజు మీరు పడుతున్న కష్టం, మీరు ఎప్పటి నుంచో కష్టపడుతున్నారు అంటే మీకు పాప వంట తొలగిపోతుందని అర్థం. ఇక నుండి అయినా సరే బిడ్డ, ఏ పని చేసినా ఆలోచించి చూడు. నువ్వు అనుకున్న పని సాధించడానికి నేను నీకు మూడు మార్గాలు ఉంచాను.
విన్నారు కదా ఫ్రెండ్స్, ఏడో నంబర్ తాకిన వారికి బాబా గారు ఇచ్చిన సమాధానం మీకు ఎలా అనిపించింది అన్నది ఈ వీడియో కింద కామెంట్ ద్వారా తెలియచేయండి. అలాగే మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడు ఎనిమిదో నంబర్ తాగిన వారికి బాబా గారు ఇస్తున్న సమాధానం ఏమిటో ఇప్పుడు చూద్దామండి.
బిడ్డ, నేను నీకు ఒక ముఖ్యమైన మాట చెప్పాలి. నేను చెప్పిన ప్రతి మాట కూడా ఎప్పుడు గుర్తు పెట్టుకో. ఎప్పుడు కూడా ఏ పని కూడా జరగడం లేదు అని ఆందోళన చెందకు. ఏ పని ఎప్పుడు జరగాలో అప్పుడు తప్పకుండా జరుగుతుంది. ఆందోళన పడినంత మాత్రాన ఆ పని ముందుగా జరిగే అవకాశం ఏమీ లేదు. కానీ నువ్వు అనుకున్న పని జరగడం మాత్రం ఖాయం. కాస్త ఓర్పు సహనంతో ఉండాలి. నీకున్న పాపకర్మలు తొలగిపోయినంత వరకు కూడా నువ్వు ఓర్పు సహనంతో ఉండు. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మేకు. అలా అని అందరూ మంచివాళ్లు కాదని కూడా అనుకోకు. నీ ఆలోచనతో ఎవరి మంచివాళ్ళు ఎవరు చెడ్డవాళ్లు ఆలోచించి నిదానంగా మెలుసుకో. అలా ఆలోచించకపోతే కొంతమంది దగ్గర మోసపోయే అవకాశం ఉంది. ఎవరు ఎటువంటి వాళ్ళు తెలుసుకుని నువ్వు మెలిగావంటే మోసపోయే అవకాశం నీదాకా రాదు. నా బిడ్డ ఇప్పటివరకు చాలా మోసపోయింది. తన మంచితనంతో, తన అమాయకత్వంతో ఎంతో మంది నిన్ను మోసం చేశారు కదా బిడ్డ. కాబట్టి ఇప్పుడు నేను నీకు హెచ్చరిస్తున్నాను, ఇప్పటి వరకు నువ్వు మోసపోయింది చాలు. ఇకపై నుంచి నువ్వు మోసపోవడం జరగని పని బిడ్డ. కాబట్టి నువ్వు ఏ పని చేసినా సరే, ఎవరితో మాట్లాడినా సరే ఆ చీతోచి మాట్లాడు. ఎవరే ఎటువంటి వాళ్ళు తెలుసుకో. డబ్బులు దగ్గర జాగ్రత్తగా ఉండు. ఎవరి మధ్యలో హామీలు పెట్టకు. నువ్వు మంచిగా మాట్లాడినా సరే అది చెడుగా ఆలోచించేవాళ్లు నీ చుట్టూనే ఉన్నారు. వాళ్లతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండు. లేదంటే నువ్వు ఒక్క మాట మాట్లాడితే ముందు ముందు ఆ మాట కొన్ని గొడవలకి దారితీస్తుంది. కాబట్టి జాగ్రత్తగా మాట్లాడు. నువ్వు ఉన్నంతలోనే నువ్వు సంతోషంగా ఉంటూ నీ పని నువ్వు చూసుకో. ఎవరు గొడవల్లో కూడా నువ్వు మధ్య వ్యక్తిగా వెళ్ళకు. నీకు ఎవరు కూడా సపోర్టుగా లేరని ఎప్పుడు కూడా బాధపడకు. నువ్వు ఎవరి ప్రేమ పొందాలని ఆలోచిస్తున్నావో ఆ ప్రేమ పొందడానికి అతి తొందరలోనే అదృష్టం నీకు రాబోతుంది. నీ ప్రయత్నం నువ్వు చేయు బిడ్డ. ఆ వ్యక్తిలో మార్పు రావడానికి నీ వంతు నీ ప్రయత్నం నువ్వు చేయు. బాబా నా వల్ల కాదు, నా చేతుల నుంచి జారిపోతుంది అన్నప్పుడు నన్ను పిలువు. మరు క్షణమే ఆ జీవితం నీకు అందిస్తాను. ముందుగా నీ ప్రయత్నం నువ్వు చేయాలి. ఎందుకంటే కష్టపడకుండా సుఖం అనేది రాకూడదు. అలా వస్తే అది తప్పుడు దారిలో వెళ్ళినట్టు. ఇప్పుడు నువ్వు ఎంతగానో కష్టపడుతున్నావు అంటే నువ్వు మంచి దారిలో వెళ్తున్నామని అర్థం. నీ వంతు ప్రయత్నం నువ్వు చేయు. నీ చేతుల్లోంచి జారిపోతుంది అన్నప్పుడు నన్ను పిలువు, తప్పకుండా నీకు నేను సహాయం చేస్తాను.
ఫ్రెండ్స్, విన్నారు కదండి, మీరు ఎంచుకున్న నంబర్కి బాబా గారు ఇచ్చిన సమాధానం మీకు ఎలా అనిపించింది అన్నది నాకు ఈ వీడియో కింద కామెంట్ ద్వారా తెలియచేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారు మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబర్ చేసుకోకపోతే వెంటనే ప్లీజ్ సబ్స్క్రైబర్ చేసుకోండి. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.